హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Wish you a very happy new year to all. ఈరోజు మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి వేదాద్రి పుణ్యక్షేత్రానికి వచ్చాము. కృష్ణానది ఒడ్డున పంచరూపాలలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినది. ఇక్కడ పంచ నరసింహ ప్రతిమలు ఉన్నాయి. అవి వీర యోగ జ్వాల సాలగ్రామ లక్ష్మీ నరసింహ స్వామి.
గోశాల తీసావా? గోశాల.
ముఖ్య దేవాలయంలో యోగానంద మరియు లక్ష్మీ నరసింహస్వామి, కొండపైన జ్వాలా నృసింహస్వామి, కృష్ణానది గర్భములో స్నానఘట్టానికి సమీపంలో కనిపించే రూపం సాలగ్రామం. వేదాద్రికి సమీపంలో గరుడాచల కొండపై వీర నృసింహస్వామి ఉన్నారు. ఈ నామాలతో అలంకరించబడినటువంటి రాయి సాలగ్రామం. వేదాలు.
మేము దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చాము.
నృసింహస్వామి.
లడ్డూ ప్రసాదం తీసుకొని బయటికి వెళ్తుంటే గోశాల కనిపించింది. గోశాలలోకి వెళ్ళి గోవుని దర్శించుకొని వచ్చాము.
ఇలా ఆలయంకి సమీపంలో కానీ ఆలయ గోశాలలో కానీ ఆవు ఉంటే ఖచ్చితంగా మనం గోదర్శనం అయితే చేసుకోవాలి. పిల్లలకి ఇలా ఆవు తోకతో
దిష్టి తీయటం వలన వాళ్ళపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఆరోగ్యంగా ఉంటుంది.
మేమైతే ఇంకా రిటర్న్ బయలుదేరాము.